ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 నవంబర్ 28 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమో వై బ్రహ్మరూపాయ ఆదిరూపాయ విష్ణవే అనంతరూప రూపాయ శ్రీ మహావిష్ణవే నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, శుక్లపక్షం, తేదీ 2025 నవంబర్ 28 శుక్రవారం, శుద్ధ అష్టమి, సాయంత్రం 6:35 వరకు కలదు. శతభిష నక్షత్రం రాత్రి 10:25 వరకు ఉంటుంది. సూర్యోదయం 6:12, సూర్యాస్తమయం 5:25. హర్షణ యోగం, భద్రకరణం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. యమగండకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:30 వరకు కలదు. వర్జ్యం శేషవర్జ్యం ఉదయం 7:15 వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు 3 నుండి 4:45 వరకు కలవు. ఈరోజు అనగా నవంబర్ 28వ రోజు కాలభైరవాష్టమి కావున ఈరోజు చేయవలసినటువంటి యొక్క పూజ. ఈరోజు కాలభైరవుణ్ణి ఈ విధంగా పూజించండి. ఈరోజు కాలభైరవుడు అవతరించినటువంటి యొక్క రోజు కావున అందరూ చేయవలసినటువంటి యొక్క పూజా పునస్కారాలు ఏమిటో మనం చూద్దాం. ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి నలుపు రంగు వస్త్రాలు ధరించి నల్ల నువ్వులతో మినుములతో కాలభైరవుణ్ణి పూజించి నల్లని దాగలి, నల్లని చెప్పులు, నల్ల నువ్వులు, బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు అందరూ ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం కాలభైరవాయ ఆపదుద్ధారణాయ అజామల బద్ధాయ లోకేశ్వరాయ మమ స్వర్ణం ధాన్యం ధనం దేహి దేహి వశ్య వశ్య స్వాహ మమ ఐశ్వర్యం దాపయ దాపయ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన సకల శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులు కఠినంగా చదివితే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యపరంగా నడుము, వెన్ను నొప్పి ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లో ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలగగలవు. రైతులు మంచి లాభసాటిగా ఉంటుంది మీ యొక్క వ్యవహారం. మరియు అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఈరోజు పరిహారం హనుమంతుడికి బెల్లంతో బెల్లం నైవేద్యం సమర్పించి ఆవ నూనెతో దీపారాధన చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్ర ప్రభావం బలంగా ఉంది. సంతోషం, సంపద ఈ రెండు కూడా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో మీ యొక్క ప్రతిభను గుర్తించబడుతుంది. వ్యాపారంలో మహిళా సహకారంతో లాభం అనేది ఉండగలదు. విద్యార్థులు మంచి చాకచక్యంగా వ్యవహరించడం వలన మీ యొక్క చదువులో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యవహార, వ్యాపార, వాణిజ్య, వ్యవసాయ విషయంలో రైతులు పశుపోషణలో లాభం అనేది పొందగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశీ రంగాలలో సానుకూలమైనటువంటి ఒక ఫలితాలు మీకు రాగలవు. ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి ఆరాధన చేసుకొని పాయసం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు బుధగ్రహ కృప మీ మీద ఎక్కువగా ఉంటుంది. మాటలతో మనసులు గెలుచుకుంటారు. ఉద్యోగంలో సహచరులతో సఖ్యత అనేది పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త భాగస్వాములు చేరుతారు. విద్యార్థులు చురుకైన ఆలోచనలతో మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఆహార నియమాలు పాటించండి. షేర్ మార్కెట్లో ఒక మోస్తరు లాభం అనేది కలుగుతుంది. రైతులు కొత్త పంటల పద్ధతులు ఉపయోగిస్తే చాలా మంచి ఫలితాలు రాగలవు. దంపతుల మధ్య సంభాషణలు ప్రేమను పెంచుతాయి. విదేశీ సంబంధాల మద్దతు మీకు కలగగలదు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం మహావిష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో భావోద్వేగాల కంటే ప్రాక్టికల్గా ఆలోచించడం చాలా మంచిది. ఉద్యోగంలో అధికారి సహకారం అనేది లభిస్తుంది. వ్యాపారంలో కొత్త బకాయిలు వసూలు కాగలవు. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతత చాలా అవసరం. స్టాక్ మార్కెట్లో జాగ్రత్త అవసరం. రైతులు నీటి వినియోగంపై శ్రద్ధ పెట్టాలి. దంపతుల మధ్య తాత్కాలిక విభేదాలు తొలగిపోతాయి. విదేశీ అవకాశాలు ఆలస్యంగా ఉన్నా సానుకూలంగానే ఉంటాయి. మరి ఈరోజు పరిహారం ఆవు పాలతో శివునికి అభిషేకం చేసి బిల్వదళాలు సమర్పించండి. సంతోషకరమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో ప్రమోషన్ లేదా గుర్తింపు లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులు గౌరవప్రదమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. మరియు షేర్ మార్కెట్లో లాభదాయక ఫలితాలు రాగలవు. రైతుల పంట దిగుబడితో సంతోషిస్తారు. దంపతుల మధ్య ప్రేమ, గౌరవం పెరుగుతుంది. విదేశీ ప్రయాణ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈరోజు పరిహారం సూర్యారాధన చేసి గోధుమలు నైవేద్యం సమర్పించి గోధుమలు దానం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధగ్రహం మద్దతుగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి సీనియర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు, కొత్త కాంట్రాక్టులు సాధ్యం కాగలవు. విద్యార్థులు పరిశీలనతో చదివితే మంచి ఫలితాలు మీరు సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొద్దిగా జీర్ణ వ్యవస్థ అనుకూలంగా ఉండకపోవచ్చు. స్టాక్ మార్కెట్లో లాభాలు అనేటివి బాగా ఉంటాయి. రైతులు వర్షాధార పంటతో సంతోషిస్తారు. దంపతుల మధ్య చల్లని సంభాషణలు సౌభాగ్యాన్ని తెస్తాయి. విదేశీ వీసా వ్యవహారాలు వేగం అందుకుంటాయి. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్ర ప్రభావం చక్కగా ఉంటుంది. అందం, ఆకర్షణ, మనోహరత పెరుగుతాయి. ఉద్యోగంలో మంచి ఆలోచన వ్యవహారం వలన మీకు తగిన గుర్తింపు అనేది రాగలదు. వ్యవహారంలో లాభదాయక ఒప్పందాలు అనేటివి కుదురుతాయి. విద్యార్థులు కొత్తగా నేర్చుకోవడంలో ఆసక్తి అనేది చూపుతారు. ఆరోగ్యపరంగా చర్మము, కళ్ళు సంబంధించినటువంటి యొక్క విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. రైతులు ఈరోజు మంచి ఆదాయాన్ని కలిగి ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశీ వీసా సమస్యలు పరిష్కారం కాగలవు. మరి ఈరోజు పరిహారం శుక్రదేవునికి తెల్లని పువ్వులతో అర్చన చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధైర్యం, స్థిరత మరియు చక్కని మనశ్శాంతి ఇవన్నీ కూడా కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారు పెద్దల ప్రశంసలు మీరు పొందగలరు. విద్యార్థులు క్రమశిక్షణతో ముందుకు సాగుతారు. ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. మార్కెట్లో జాగ్రత్తగా వ్యవహరించండి. రైతులు వర్షాకాల పంటలతో శ్రద్ధ పెట్టాలి. దంపతుల మధ్య ప్రేమ, సర్దుబాటు ఉంటుంది. విదేశీ పనులు ఆలస్యమైన ఫలప్రదం అవుతాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురు యొక్క గ్రహం యొక్క అనుకూలత అనేది కలిగి ఉద్యోగంలో కొత్త అవకాశాలు మీకు రాగలవు. వ్యాపారంలో పాత పెట్టుబడులు లాభాన్ని అనేది కలిగిస్తాయి. విద్యార్థులు గౌరవప్రదమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా కాళ్ల నొప్పి మరియు కండరాల నొప్పి ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు స్టాక్ మార్కెట్లో ఒక మోస్తరు లాభం అనేది ఉంటుంది. దంపతుల మధ్య సంతోషకర సమయం. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో కఠిన కృషి వలన మంచి గుర్తింపు అనేది మీకు రాగలదు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మీకు వస్తాయి. విద్యార్థులు ధైర్యంగా పరీక్షలకు సిద్ధం కావాలి. ఆరోగ్యపరంగా మోకాళ్ళు మరియు పిక్కలు మరియు అరికాళ్ల నొప్పులు ఉండేటువంటి యొక్క సమస్యలు ఉన్నాయి కాబట్టి దానికి తగినటువంటి పరిష్కారం చేసుకోవాలి.
మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీకు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి చర్చలు జరుగుతాయి. ఆరోగ్యపరంగా నిద్ర తగినంత కావాలి. స్టాక్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత లాభ సూచనలు ఉంటాయి. రైతులు నీటి సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఆ యొక్క వ్యాపారం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థికమైనటువంటి యొక్క లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల ప్రశంసలు మీకు దక్కగలవు. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభం కాగలవు. విద్యార్థులు ధ్యాస పెడితే గనుక మంచి చదువు అనేది మీకు లభిస్తుంది. షేర్ మార్కెట్లో ఒక మోస్తరు లాభం అనేది మీకు ఉండగలదు. రైతులకు మంచి ఆదాయం అనేది పొందుతారు. దంపతుల మధ్య శాంతి, ప్రేమ వాతావరణం నెలకొని ఉండటం వలన సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది ఈరోజు మీరు గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.